నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ముఖ్యమైన విషయం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక, సో ప్రస్తుతం నన్ను చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు అండ్ కామెంట్ సెక్షన్లో కూడా ఒక విషయాన్ని అయితే అడుగుతున్నారు అనమాట. సో సార్, మాకు ఓటీపీ అనేది సెండ్ కావట్లేదు, ఓటీపీ రావట్లేదు, ఏంటి పరిస్థితి అని చెప్పేసి చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు, కామెంట్లో కూడా కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనకి ఓటీపీ ఇష్యూ ఉందండి ఈపీఎఫ్ వెబ్సైట్లో. మీరు పీఎఫ్ విత్డ్రా చేస్తున్నప్పుడు కానివ్వండి, ముఖ్యంగా పాస్వర్డ్ని రీసెట్ చేస్తున్నప్పుడు ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా so O T P not sent, O T P fail అని చెప్పేసి, పీఎఫ్ విత్డ్రా చేస్తున్న సమయంలో will be sent అని చెప్పేసి, ఓకేనా? సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు స్క్రీన్ మీద, ఓకేనా? O T P will be sent to be mobile number register with U I D అని చెప్పేసి ఇట్లా అనేక రకాల ఇష్యూస్ అనేవి జనరేట్ అవుతున్నాయి. సో ప్రస్తుతం అయితే మనకి ఇష్యూ ఉంది. సో ప్రస్తుతం మీరు ఆగాలి, ఓకేనా? ఒక వన్ ఆర్ టూ డేస్ మీరు వెయిట్ చేయండి, మనకి ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ముఖ్యంగా ఎవరికైతే ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా వాళ్ళు ప్రాసెస్ చేస్తుంటారో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఓటీపీ ఫెయిల్ అవుతూ ఉంటుంది ప్రస్తుతం, ఓకేనా? O T P not sent, O T P fail అట్లాంటి ఇష్యూస్ అనేవి వస్తున్నాయి అన్నమాట. సో అట్లాంటి ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని మీరు స్క్రీన్ షాట్ చేయండి, ఓకేనా? సో ప్రతి ఒక్కటి మీరు ఏ ప్రాబ్లం వచ్చినా కానివ్వండి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఈపీఎఫ్ ఆఫీస్ వారికి తెలియపరచండి గ్రీవెన్స్ ద్వారా. సో అక్కడ మనకి ఒక టెక్నికల్ డిపార్ట్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో పర్టికులర్ ఆ డిపార్ట్మెంట్ని, ఓకేనా, ఆ ఇష్యూని మనము సెలెక్ట్ చేసుకోవాలి. అంటే రిలేటెడ్ రిలేటెడ్ ఇష్యూ అనేది మనకి టెక్నికల్ టీమ్ని అయితే సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి మీరు ఇది సెండ్ చేయండి. సెండ్ చేస్తే వాళ్ళు పరిశీలించి మీ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తారన్నమాట. మీ యూఏఎన్ మీద అట్లాంటి ప్రాబ్లం వస్తే కనుక ఓటీపీ సెండ్ కాకపోవడం కానివ్వండి, ఓకేనా? సో అట్లాగే ఇట్లా ఓటీపీ అనేది మనకి అథెంటికేషన్ అవ్వకపోతే చాలా, ఇప్పుడు మనకి ప్రస్తుతం ఏంటంటే ఓటీపీ వచ్చినా కానివ్వండి అథెంటికేషన్ జరగట్లేదు అనమాట, ఓకేనా? నాలుగైదు సార్లు మనం ఓటీపీని ఎంటర్ చేసినా కానివ్వండి అథెంటికేషన్ జరగట్లేదు. ఫైనల్గా ఐదోసారో ఆరోసారో అవుతుంది. ఎట్లాంటి ఇష్యూ కూడా ప్రస్తుతం నడుస్తుందన్నమాట, ఓకేనా? ఎట్లాంటి వాళ్ళందరూ కూడా మీరు గ్రీవెన్స్ రేజ్ చేయండి. గ్రీవెన్స్ రేజ్ చేయడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి. ఈ గ్రీవెన్స్ ఎట్లా రేజ్ చేయాలి అనేది ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను. సో ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఏంటంటే లింక్ ఇస్తాను, ప్లేలిస్ట్ చెక్ చేసుకోండి. సో అట్లాగే మీకు ఏదైనా రిలేటెడ్ ఎట్లాంటి ఇష్యూస్ ఉంటే కనుక సో క్వారీస్ అండి, ఓకేనా? మీకు ఎట్లాంటి సలహాలు కానివ్వండి, సందేహాలు ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి. పెయిడ్ సర్వీస్ ఉంది, ఓకేనా? ఓన్లీ సిక్స్టీ రూపీస్ మాత్రమే నేను తీసుకుంటున్నాను. సో ఎవరికైనా అట్లాంటి సలహాలు సందేహాలు ఉంటే కనుక సో నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మీకు ఇంకా పీఎఫ్ ఇతర సంబంధించిన ఎట్లాంటి ఇష్యూ ఉన్నా కానివ్వండి, పీఎఫ్ ఇతర చేయాలన్నా కానివ్వండి, ఎగ్జిట్స్ ఇట్లా సంథింగ్ ప్రతి ఒక్క సర్వీస్ అనేది ఉంటుంది. సో నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you, thank for watching and Jai Hind.